పంచాయతీరాజ్ శాఖలో కొత్త చరిత్ర ఆరంభమైంది. గతంలో నామకే వాస్తేగా ఉన్న divisional level development officer D L D O post పటిష్టం చేస్తున్నారు. రెవెన్యూ శాఖలో ఆర్డీఓ ఎంత కీలకంగా ఉంటారో నూతనంగా ఏర్పాటు చేసిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డీడీఓ కూడా అభివృద్ధి సంబంధిత వ్యవహారంలో deputy C M Pawan Kalyan key role పోషిస్తున్నారని ఎంపీడీఓ శ్రీదేవి తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వర్చువల్ గా ప్రారంభిస్తారని తెలిపారు. nellore జిల్లా కావలి స్థానిక మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఉన్న డీడీఓ కార్యాలయాన్ని గురువారం నాడు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారని ఎంపీడీఓ శ్రీదేవి పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. కావలి డివిజన్లోని కావల డీడీఓ కార్యాలయమును రేపు ఉదయం పదకొండు గంటలకు గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు అయినటువంటి వారి వర్చువల్ ద్వారా మీటింగ్ ద్వారా దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి సదరు కార్యక్రమాన్ని మొత్తం నిర్వహించెదరు. కావున ఈ విషయాన్ని మీడియా వారికి తెలియపరచడమైంది. అందరూ డివిజన్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే ప్రజాప్రతినిధులైనటువంటి ఎంపీపీ మరియు జెడ్పీటీసీ వారు గౌరవనీయులైన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి కూడా ఈ సమాచారం అందించడం జరిగింది. కావున ప్రోటోకాల్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యాలయము స్థానికంగా ఉన్నటువంటి కావలి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఏదైతే ఉన్నదో దాని వెనక భాగంలో ఈ కార్యాలయము ఉంది. దీన్ని ల్యాండ్ మార్క్గా తీసుకునేసి అందరూ కూడా సదరు పదకొండు గంటలకి రేపు ఉదయం పదకొండు గంటలకు జరిగే ఈ కార్యక్రమం ఇచ్చే ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాం. Thank you.